Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. మొత్తం 2 ఎకరాల 26 గుంటలు ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. ఒకటి మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఒకటి సేల్కి వచ్చిందండి. మొత్తం మామిడి తోట పెట్టింది. చుట్టూ బౌండరీలకు కొబ్బరి చెట్లు ఉన్నాయి. టోటల్గా ఫెన్సింగ్ వేసింది. Pure red soil land. చుట్టూ బౌండరీ ఉంది. అట్లా అవతల కనిపించేది డాంబర్ రోడ్డు. డాంబర్ రోడ్డుకు జస్ట్ ఒక 100 మీటర్ల దూరం ఉంటుంది. మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉన్నది. 2 ఎకరాల 26 గుంటలకు మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉన్నది. 10 ఫీట్ల కనీలతోటి 6 ఫీట్ల జాలితోటి ఫెన్సింగ్ వేసి ఉంది మంచిగా. 2 బోర్లు ఉన్నాయి. ఫుల్ వాటరు, టోటల్ drip system. అన్ని రకాల మామిడి చెట్లు పెట్టి ఉన్నాయి. ఒక ఎకరంలో అంతా ఇప్పుడు ఈ వంకాయ చేను పెట్టి ఉంది. ప్రతి మొక్కకు మంచిగా డ్రిప్ సిస్టమ్ తోటి వాటర్ అందే విధంగా డ్రిప్ సిస్టమ్ ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ మంచిగా. అన్ని తీర్ల రకాల మామిడి మొక్కలు కలిపి ఉన్నాయి. ఒక మామిడి చెట్టు కూడా పెద్దది ఉంది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. స్క్వేర్ bit ఉంటుంది మంచిగా ల్యాండ్. ఇక్కడ ఒక బోర్ ఉంది, డ్రిప్ సిస్టమ్ తోటి బోర్ ఒకటి. ఇది మళ్ళీ అది టమాటా తోట. ఇది మామిడి చెట్లల్లో కింద అంతర పంటగా టమాటా తోట వేసిండ్రు. చాలా బాగా క్రాప్ వచ్చింది. మొత్తం డ్రిప్ సిస్టమ్ తోటి పెట్టిర్రు వాటర్. టమాటా తోట ఇది చాలా అంటే చాలా మంచి క్రాప్ ఇది. ఫుల్ వాటర్, ప్రతి చెట్టుకు నీళ్ళు అందేటట్టు డ్రిప్ సిస్టమ్ ఉంది. స్క్వేర్ అంటే స్క్వేర్ బిట్, చుట్టూగా ఫెన్సింగ్ ఉంది, జాలి ఫెన్సింగ్ ఉంది మంచిగా. 2 బోర్లు ఉన్నాయి. అన్ని రకాల మామిడి మొక్కలు చెట్లు ఇవి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ నడితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం 2 ఎకరాల 26 గుంటల భూమి. చుట్టూరుగా ఫెన్సింగ్ ఉంది, జాలితోటి ఫెన్సింగ్ ఉంది. 2 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నది, డ్రిప్ సిస్టమ్ ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీంట్లో వంకాయ చేను, టమాటా తోట, మళ్ళీ పచ్చిమిర్చి తోట 3 కలిపి పెట్టారు అంతర పంటగా, చిన్న చెట్లే కాబట్టి. టైటిల్ క్లియర్గా ఉంది, పొజిషన్ క్లియర్గా ఉంది. జస్ట్ డాంబర్ రోడ్డుకు ఒక 100 మీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఇది నక్ష రోడ్డు, 33 ఫీట్ల నక్ష రోడ్డుకు ఆనుకొని ఉంటుంది ల్యాండ్. ఇక్కడ ఇంకొక బోరు కూడా ఉంది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. ఇది దారి కోసం మొదలుపెట్టారు మంచిగా చక్కగా లోపల కూడా. ఇది ఇంకొక బోరు, కానీ ఒక్క బోరుతోటే మనకు ఫుల్ వాటర్ ఉన్నాయని ఒకటే బోరు వాడుతుంటారు ప్రెసెంట్. ఇది పచ్చిమిర్చి తోట పెట్టారు మళ్ళీ ఒక ఎకరం అంతా. చుట్టూరుగా ఫెన్సింగ్ వేసి ఉంది. ఓకే ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి తెలంగాణ సిద్దిపేట జిల్లా, రాజీవ్ రహదారి నుంచి జస్ట్ 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. డాంబర్ రోడ్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ల్యాండ్కి గాను ఓనర్ రేట్ వచ్చేసి 1,25,00,000 చెప్తాడు. స్మాల్ నెగోషియబుల్ అవుతుంది. డైరెక్ట్ ఓనర్ తోటి సిట్టింగ్ అవుతుంది. Title clear, position clear. ఇక బౌండరీకి మొత్తం కొబ్బరి చెట్లు పెట్టి ఉన్నాయి. చాలా మంచిగా వచ్చింది క్రాప్, రెడ్ సాయిల్ కాబట్టి నీట్గా ఉంది. సిద్దిపేట టౌన్కు దగ్గరలోనే ఉంటుంది. రాజీవ్ రహదారికి జస్ట్ ఒక 3 కిలోమీటర్లు, సిద్దిపేట ఊరు నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. డాంబర్ రోడ్డు కూడా 1 కిలోమీటర్ దూరం, ఒక 100 మీటర్ల దూరం ఉంటుంది డాంబర్ రోడ్ నుండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి, లేదంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు ప్లీజ్. మీకు ఎక్కడ కావాలి, ఎన్ని ఎకరాలు కావాలి, ఎంత రేట్లో కావాలి, అట్లాంటివి ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ పెట్టండి. ఒకవేళ మీ భూమి అమ్మేది ఉంటే ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత రేట్లో ఉంది, వీడియో లొకేషన్, పాస్బుక్లో ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. 2 ఎకరాల 26 గుంటల pure red soil land, square bit, total fencing, 2 బోర్లు, డ్రిప్ సిస్టమ్ తోటి మామిడి తోట ఉంది. డాంబర్ రోడ్డుకు 100 మీటర్ల దూరంలో, రాజు రహదారికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ సిద్దిపేట, సిద్దిపేటలో నియర్ బై మాండల్ టౌన్కి దగ్గరలో ఉంటుంది. ఎకరానికి ఓనర్ రేట్ వచ్చేసి 1,25,00,000 చెప్తాడు. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. Thank you.